Welcome to N M L news channel. Chittoor జిల్లా పోలీసు సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు ఒంటరి అమ్మాయిలు మరియు ప్రేమ జంటల్ని లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకొని వారిని శారీరకంగా అనుభవించే ముద్దాయిల అరెస్ట్. చిత్తూరు పట్టణంలో మురకంబట్టు ప్రాంతంలో ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేసిన చిత్తూరు తాలూకా పోలీసులు ఈ నెల ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మురకంబట్టు నగరవనం పార్కులో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసి వారి వద్దనున్న విలువైన వస్తువుల్ని దోచుకొని గాయపరచడంతో పాటు బాలికపై అత్యాచారం చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో బాధిత యువకుడు చిత్తూరు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా తాలూకా ఎస్ఐ శ్రీ మల్లికార్జున గారు కేసు నమోదు చేశారు. అనంతరం బాధిత బాలిక ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కేసు నమోదు చేసి పలు సెక్షన్లు అదనంగా జత చేశారు. దీనిపై జిల్లా డీఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు Chittoor sub division D S P Shri T Sainath గారి ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి పరారీలో ఉన్న నిందితుల కోసం ఆంధ్రప్రదేశ్, చెన్నై, బెంగళూరు తదితర ప్రాంతాల్లో గాలింపు చేపట్టారు.
సిఏ సిఏ ఫేస్ కరెక్ట్గా పెడతాడు.
ఫోటో తప్పింది కదా.
అది ఇచ్చి.
ఈరోజు మీ ముందు మన మురకంబట్టు దగ్గర ఉన్న నగరవనంలో పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి ముద్దాయిలైనటువంటి మురకంబట్టు అగ్రహారం చెందినటువంటి మహేషు, కిషోరు, తన సొంత పేరు చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్, వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్ పల్లి దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు హాజరుపరచడం అనేది. వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటలు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడము, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, వాళ్ళ వీడియోలు తీసుకోవడము, వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము, వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము, వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము, అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము, ఇది వీరి యొక్క నేర ప్రవృత్తి. ఆ విధంగానే పోయిన నెల ఇరవై ఐదో తారీఖున.